హాయ్ అండి, ముందు వీడియోలో హ్యాండ్ కటింగ్ చూపించాను కదా. ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ రెండు చూపిస్తాను. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్, పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. పెద్దవాళ్ళ బ్లౌజ్ అంటే వెనకాల నెక్ అనేది హైగా ఉంటుంది, అంటే కొంచెం పైకి ఉంటుంది, డీప్గా ఉండదు కదా. అలాంటప్పుడు ఎలా కట్ చేసుకుంటే బ్లౌజ్ సెట్ అవుతుందో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి ఒక లైన్ వేసుకోండి ఖర్చు కోసం. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. కొద్దిగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి ఎడ్జెస్ అనేవి కొంచెం ఈక్వల్గా ఉంటాయి. అది కాకుండా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తీసుకున్నాను. ఓకేనా, ఇలా కొంచెం ఎగస్ట్రా తీసుకున్నాను అంతే. అయితే ఇక్కడ నేను పైపింగ్ వేస్తున్నానండి హ్యాండ్కి, అందుకని 1 ఇంచ్ వరకు అయితే కట్ చేస్తున్నాను అనమాట. స్ట్రైట్గా ఉన్న క్లాత్ అయితే హ్యాండ్కి వేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా ముందే తీసేసుకుంటే మనకి తర్వాత క్లాత్ అనేది దొరకదనమాట. ఇప్పుడే తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 9.25, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఎలా తెలిసింది చెస్ట్ లూజ్? హుక్స్ పెట్టేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పెట్టుకున్న తర్వాత సైడ్కి ఎక్కడైతే ఫోల్డింగ్ వస్తుందో, కరెక్ట్గా ఎక్కడికైతే ఫోల్డింగ్ వస్తుందో సైడ్కి, అక్కడ నుంచి హుక్స్ పట్టి వరకు చూసుకుంటే నాకు వచ్చేసి 9.25 వచ్చింది. అర్థమైంది కదండి? ఇదిగో నేను చూపిస్తాను చూడండి. ఇలా హుక్స్ పెట్టేసుకోండి. హుక్స్ పెట్టేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కదా, బాడీ ఎక్కువ ఉంటుంది, నెక్ ఆర్మ్ లూజ్ తక్కువ ఉంటాయి. ఫోల్డింగ్ అనేది ఎక్కడికి వచ్చిందో, ఓకేనా, కుట్టు కాదు, సైడ్ జాయింట్ కుట్టు చూసుకోకూడదు. సైడ్కి ఫోల్డింగ్ ఎక్కడికైతే వచ్చిందో అక్కడి నుంచి చూసుకుంటే నాకు 9.25 వచ్చిందనమాట. మరీ సాగదీయద్దు, అలా అని చెప్పేసి మరీ మరీ వదిలేయకూడదు. సో 9.25కి అయితే మార్కింగ్ వేశాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి చెక్ చేసుకోండి. మరీ ఎక్కువ నెక్ మనం హైట్ కూడా పెంచకూడదు. వాళ్ళు పెంచొద్దు అని ఏం చెప్పలేదు, పెంచమని చెప్పలేదు, వద్దని చెప్పలేదు కాబట్టి యాజ్ టీజ్గా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత నెక్ డీప్ కూడా కరెక్ట్గా తీసేసుకోండి, ఎక్కువ తక్కువ తీసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకి నచ్చదు, పెద్దవాళ్ళు కదా అందుకుని. ఇప్పుడు ఫుల్ షోల్డర్ వచ్చేసి మనం ఎంత తీసుకోవాలో చెప్తాను. యాక్చువల్గా ఈ చిన్న సైజు కదండి, ఆర్మ్ లూజ్ ఏమో తక్కువ ఉంది, బాడీ ఎక్కువ ఉంది, వీళ్ళకి అలాగే ఉంటుంది. పెద్దవాళ్ళ బ్లౌజ్ అంటేనే అలా ఉంటుంది. సో మనకి ఎలా తీసుకోవాలంటే నెక్ వచ్చేసి మొత్తానికి ఈ సైజు వాళ్ళకి 5.5 ఇంచులు అలా తీసుకుంటాము. సో అంతే తీసేసుకోండి, 5 ఇంచు 5.5 ఇంచులు తీసేసుకుని మీరు ఏం చేయాలంటే నెక్ విడ్త్ మాత్రం 2.25 పెట్టాలి, ఎక్కువ పెట్టకండి. చిన్న సైజు షోల్డర్ కూడా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలి. వాళ్ళకి చిన్న సైజు షోల్డర్ అంటేనే ఇష్టము, అంత పెద్దవాళ్ళైనా సరే అలాగే తీసుకుంటారు. సో 5.5 తీసుకుని డౌన్ వచ్చేసి నేను 5.7 తీసుకున్నాను. ఫుల్ షోల్డర్ 5.5, డౌన్ వచ్చేసి 5.7, 5 మీద 7 గీతలు. ఇది కూడా అయిపోయిందండి. ఇలాగ లైన్ వేసేసుకోండి, నేను చూపించినట్టు ఇలా లైన్ వేసేసుకుని నీట్గా ఇలాగా మార్కింగ్ వేసుకుని కార్నర్ దగ్గర నేనైతే చిన్న సైజు కాబట్టి 1.25 ఇంచులు అయితే పెట్టాను.
1.25 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి, ఇలా నేను చూపించినట్టు. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. నాకైతే కరెక్ట్గా ఆర్మ్ లూజ్ వచ్చేసింది. నెక్ వచ్చేసి ఎక్కువ పెట్టట్లేదు, పైన 2.25 పెట్టాను కదా, కింద కూడా 2.25 పెట్టాను. మరి ఎక్కువ పెట్టినా కూడా వీళ్ళకి నచ్చదనమాట, అందుకని పెట్టలేదు నేను. ఇది అయిపోయిన తర్వాత స్కేల్ తోటి నీట్గా రౌండ్గా తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని నెక్ అనేది చెక్ చేసుకోవాలన్నమాట. నెక్ అనేది చెక్ చేసుకోకపోతే మనకి వాళ్ళకి పెద్దగా అయిపోయింది అనుకోండి, అస్సలు ఇష్టపడరు. ఇలా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. ఇలా మొత్తం వదిలేయాలన్నమాట. కరెక్ట్గా మిడిల్లో పాయింట్ పెట్టేసుకోండి. పాయింట్ పెట్టేసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలాగ నీట్గా రౌండ్గా చూసుకోవాలి. ఎక్కువ వస్తే కొంచెం తగ్గించాలి, తక్కువ వస్తే కొంచెం పెంచుకోవాలి. మనకి 2.25 తీసుకోవాలండి నెక్ దగ్గర, అంతకంటే ఎక్కువ తీసుకుంటే సరిపోదు. 2.25 కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. సో నేను 2.25 తీసుకుంటున్నాను ఇప్పుడు. ఇలా కరెక్ట్గా తీసేసుకుని ఇలా క్రాస్గా ఇలా నేను చూపించినట్టు వీడియోలో ఇలాగా ఇలా రౌండ్గా చూసుకోవాలి. ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నడుము లూజు కూడా మనకి ఆది బ్లౌజ్తో కొలుచుకుంటే చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో ఇది కూడా అంతే వచ్చింది. అది ఇక్కడ మళ్ళీ చెక్ చేసుకోవాలండి, కరెక్ట్గా చెక్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలి, అప్పుడే వాళ్ళకి బాగా కుదురుతుంది. ఇప్పుడు నాకు నడుము లూజు చెస్ట్ లూజ్తో సమానంగా వచ్చింది. డాట్కి 1 ఇంచ్ కలుపుతాం కదా మనం డాట్ కోసం, సో అది కరెక్ట్గా వచ్చేసింది అనమాట. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు. సో నాకు సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. హైట్ వచ్చేసి 3.5 ఇంచులు తీసుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం జాగ్రత్తగా ఉండాలండి, పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ అంటే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వాళ్ళకి కొంచెం నెక్ డీప్ అయినా లేదంటే మనకి వాళ్ళ షోల్డర్స్ కానీ డ్రాప్ అయినా అవన్నీ కూడా వాళ్ళతో ఇబ్బంది అనమాట. ఇప్పుడు కొంచెం ఎంగేజ్ వాళ్ళకైతే మనం వెనకాల డోరీస్ అయినా పెట్టొచ్చు, కానీ వీళ్ళకి డోరీస్ పెట్టడానికి కూడా ఉండదు కదా, 60 ఇయర్స్ అలా ఉంటారనమాట. నెక్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి, సరిపోతుంది. సో డాట్ దగ్గర కూడా అంత చక్కగా మార్కింగ్ వేసేసాను. అయిపోయిందండి బ్యాక్ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. వీళ్ళకి స్ట్రేట్ కట్ అండి, ఇలా సాగదీస్తుంటే సాగట్లేదు అనమాట, స్ట్రేట్ కట్ అనమాట. సో స్ట్రేట్ కట్ కాబట్టి మనం స్ట్రేట్గానే క్లాత్ని పెట్టుకుని మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఓకేనా?
నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను, ఇప్పుడు లాంగ్ వీడియోలో కూడా ఫుల్గా పెడుతున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి వైపు కొంచెం ఖర్చు ఉంచుకోవాలండి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్కి, ఎందుకంటే సాగదు కదా, పట్టేస్తుంది అనమాట. అదే క్రాస్ కటింగ్ అయితే కొంచెం సాగుతుంది కాబట్టి అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. ఎల్ షేప్ దగ్గర కూడా కొంచెం రౌండ్గా నీట్గా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని front part height, neck deep చాలా ఇంపార్టెంట్. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ పక్కన లైన్ ఉంది కదా, లైన్ పక్క నుంచి ఎక్కడికైతే రౌండ్ ఎండ్ అవుతుందో దానికన్నా కొంచెం పైకి మార్కింగ్ వేసుకోండి. ఓకేనా? అలాగైతే మీకు కుట్టిన తర్వాత కరెక్ట్గా వస్తుంది. కొంచెం సింపుల్గా చెప్పండి అక్క అన్నారు, దీనికన్నా సింపుల్గా ఇంకెక్కడా ఉండదండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. మనం స్ట్రేట్గా లైన్ వేసాం కదా బ్యాక్ పార్ట్ ఆధారంగా నెక్కి, ఆ లైన్ పక్క నుంచి, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత అక్కడికే కదా వచ్చేది, ఆ రౌండ్ ఎక్కడికి ఎండ్ అవుతుందో ఆ ఎండింగ్ కన్నా కొంచెం పైకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. మనకు అన్ని రౌండ్ తిరిగిన తర్వాత మొత్తం అంతా కూడా మంచిగా మార్కింగ్ అనేది వస్తుంది, మనకు కరెక్ట్గా వచ్చేస్తుందండి, ఎలాంటి మార్పు ఉండదు. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైటు కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నాను నేను. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్నానండి. ఇది కూడా అయిపోయింది. ఎంత వచ్చింది నాకు? 11.25 వచ్చింది ఫ్రంట్ పార్ట్ హైట్ ఖర్చులన్నీ వదిలేసిన తర్వాత. ఓకేనా? సో ఇది కూడా అయిపోయింది. చక్కగా ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియాలి కదా, దానికోసం మనకి నెక్ డీప్ ఎక్కడుందో అక్కడి నుంచి పట్టుకోవాలన్నమాట. నెక్ డీప్ ఎక్కడికి మార్కింగ్ వేసాము? నేనైతే సైడ్ జాయింట్ వైపుకి పైన హ్యాండ్స్ జాయిన్ చేయడానికి ఖర్చు, కింద ఖర్చుతో కలిపి మార్కింగ్ వేశాను. అలా చేస్తే ఏంటంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. వాళ్ళకి ఎంత కావాలో సైడ్ జాయింట్. నెక్ ఇక్కడ చూడండి, నెక్ డీప్ ఉంది కదా, అక్కడి నుంచి చెక్ చేసుకోండి. అక్కడి నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, సరిపోతుంది. తర్వాత వచ్చేసి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది, లేదంటే వీళ్ళతో చాలా ఇబ్బంది అవుతుందండి పెద్దవాళ్ళ బ్లౌజ్ తోటి. కొంచెం ఇంకా పైకే వచ్చింది, నేను సరిగ్గా చెక్ చేసుకున్నా లేదా అని డౌట్ వచ్చింది. మన వైపు నుంచి 2.5, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది 9.25 వచ్చింది కదా, అందుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎంత వచ్చింది చూసారా, హాఫ్ ఇంచు మాత్రమే. ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ అనేది ఉండదు కదండి ఎక్కువ పెద్దవాళ్ళకి, 1 ఇంచు కన్నా తక్కువే అనమాట. డాట్ హైట్ వచ్చేసి కేవలం 2 ఇంచులు మాత్రమే. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఒక 2.25 వరకు పొడుగు మార్కింగ్ వేసుకోండి. రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేసేసేయండి, సరిపోతుంది. ఈ సైడ్ జాయింట్ కొంచెం చెక్ చేసుకోండి, మనకి 2.5 ఇంచులు అలా ఉండాలన్నమాట.
ఎక్కువ ఉన్నా కూడా ప్రాబ్లం లేదులేండి, ఎందుకంటే వీళ్ళు వచ్చేసి పెద్దవాళ్ళ సైజు కాబట్టి పెద్దగా ఏం పట్టించుకోరు. ఇలాగ చక్కగా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతేనండి, ఇలా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అనేది వేసేసుకోండి అడుగు భాగంలో. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నెక్ రౌండ్ ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను, నాకు కరెక్ట్గా వచ్చేసిందండి. మొత్తం కూడా చాలా చక్కగా వచ్చేసింది. అర్థమైంది కదండి. ఫ్రంట్ నెక్ చూసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు ఏం చేయాలంటే షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎక్కడైతే లైన్ వేసినామో దాని పక్క నుంచి మార్కింగ్ వేసుకోవాలి. ఈ నెక్ దగ్గర మనం కరెక్ట్గా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. అది స్ట్రేట్ కట్ బ్లౌజులకు మాత్రమే, క్రాస్ కటింగ్ వాళ్ళకి కాదు. సాగుతుంది కాబట్టి సెట్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకు ఒక పావించు టేపుని వదిలేయండి. ఓకేనా? ఒక పావించు టేపుని వదిలేస్తే మనకు తెలిసిపోతుంది అనమాట ఎంత వచ్చింది ఏంటనేది. మనకి ఇక్కడ నడుము దగ్గర కొంచెం స్లోప్ ఇవ్వాలి. నేను ఎక్కువ మటుకి కటింగ్లో ఇవ్వకుండా స్టిచ్చింగ్లు ఇస్తాను, చాలామంది తెలియట్లేదు అందుకనే కటింగ్లు ఇస్తున్నాను. ఇక్కడ కూర ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి ఒక 1.5 ఇంచు వెడల్పుతోటి, ఎందుకంటే నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇది కూడా అయిపోయిందండి. పొడుగు వచ్చేసి ఒక 10.5 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. సైడ్ జాయింట్ వైపుకి 2.5 వచ్చింది కదా మనకి, 2.5 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇక్కడ మనకి ఉక్సు పట్టి వైపుకి 3.25 వచ్చింది, 3.25 కూడా మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా మొత్తం కూడా ఇలాగా మీరు షేప్ అనేది ఇచ్చేసేయాలి. సైడ్ జాయింట్ వైపుకి 2.5, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి 3.25, మెయిన్ డాట్ వైపుకి 2.5. అంటే ఇలాగా చక్కగా మీరు మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకి ఈ షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. మరి ఒక లేయర్ తోటి ఆగకూడదు కదా, మన దగ్గర క్లాత్ ఉంటే ఇంకొక లేయరు, ఈ రెండు లేయర్స్ కాకుండా మధ్యలో వేయడానికి ఇంకొక దళసరి క్లాత్, ఆ క్లాత్ నా దగ్గర ఏమైనా ఉంటే వేసేస్తాను వేరే కలర్ అయినా. మీకు క్లాత్ ఉంటే మాత్రం పైన కనిపించేది కాకుండా అడుగు భాగంలో కూడా ఈ బ్లౌజ్ క్లాత్ వేయండి. లేదక్క మాకు అది కూడా లేదు అనుకుంటే మీరు కొంచెం దగ్గరగా ఉన్న కలర్ అయితే వేయండి, మరీ ఆడ్ కలర్ వేయకండి, బాగోదు. మధ్యలో ఏ కలర్ వేసినా పర్లేదు, లోపలికే ఉంటుంది, బయట కనిపించదు. ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం దలసరిగా ఉన్న క్లాత్ని వేసుకోవాలండి. ప్యాంట్ క్లాత్లు లేదంటే క్యాన్వాస్ లాంటివి అలా కొంచెం దలసరిగా ఉండాలన్నమాట మధ్యలో ఉన్న క్లాత్. సో జారిపోకుండా చెస్ట్ అనేది నిలబడుతుంది. ప్లెయిన్ క్లాత్లు కదా మనకి సపోర్ట్ లేక కొంచెం జారిపోయినట్టు ఉంటుంది అనమాట. నా దగ్గర ఉన్న క్లాత్ తోటే నెక్కి ఇలాగ సెల్ఫ్ పైపింగ్ వేద్దామని చెప్పేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి జాయిన్ చేశాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.